కారులో ఊపిరాడక ఇద్దరు చిన్నారుల మృతి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఆ, దామరగిద్దలో విషాదం చోటు చేసుకుంది. కారు డోర్ లాక్ పడడంతో కారు డోర్ లాక్ పడడంతో అందులో ఆడుకుంటున్న ఇద్దరు చిన్నారులు ఊపిరాడక మృతి చెందారు. బంధువుల వివాహానికి వచ్చిన అక్క చెల్లెలు అక్క చెల్లెల పిల్లలు ఆ, తన్మయశ్రీ, అభినయశ్రీ ఇంటి ముందు పార్క్ చేసిన కారులోకి వెళ్లారు. అయితే కారులో డోర్ లాక్ కావడంతో అది ఇతరులు ఎవరు గమనించకపోవడంతో ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. చిన్నారులు ఎంతసేపటికి ఆ, కనిపించకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు వారి కోసం వెతికారు. చివరిలో చివరకు కారులో అపస్మారక స్థితిలో ఉన్న పిల్లల్ని గుర్తించి వెంటనే ఆసుపత్రికి తరలించారు. అప్పటికే వారు మృతి చెందినట్టు వైద్యులు తెలిపారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కార్లు కారు డోర్లు ఎలా లాక్ అయ్యాయి, ఆ, ఇతర కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు ఆరా తీస్తున్నారు. దీనిపై ఆ, విచారణ ప్రారంభమైందనేసి పోలీసు అధికారులు వెల్ల- ఆ, తెలుపుతున్నారు. ఆ, ఏదేమైనప్పటికీ కార్లు ఆ, డోర్ లాగే గోర్ డోర్ లాక్ అయి ఆ, ఇద్దరు చిన్నారులు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ,